ఎట్ట మాట్లాడతారా మాకే తెలుసా?
ఇందరు మాట్లాడుతారు కదా బానే.
అది హిందీ మాట, అది ఎవరు మాట? మీది మీ ఆవిడకి ఆ పిల్లగాడి పెళ్ళి పెళ్లి పిల్లకి ఆ చీర బాగుంటది.
ఎంతకి ఇస్తారు అది?
ఫిఫ్టీ.
హోల్సేల్గా ఒక ఫోర్ హండ్రెడే బాబు. ఇది మీ అమ్మగారికి బాగుంటుంది.
ఎంతకి ఇస్తావు అది?
అది ఓన్లీ నూట యాభై బాబు.
బయట షాపుల్లోనే వస్తుందిగా.
షాపులోకి ఇక్కడికి చాలా అగ్గువ.
షాపుల్లోనే ఇంకా అగ్గువ.
లేదు బాబు, మీ ఇంటికి వచ్చాము.
సరే, ఇది ఎంతకి ఇస్తావు?
ఇది రెండు వందలు.
ఇదికి వచ్చాం.
నీకు కొత్తగా పిల్ల పుట్టిందంట, ఆ పిల్ల ముడ్డికి అవి లంగోటాలు కుట్టుకోవచ్చు బాబు.
ఆ చీర ఎంత? పింక్ శారీ.
ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ.
ప్రతిదీ ఎక్కువ చెప్తుర్రు మీరు.
లేదు లేదు,
చూసి చెప్పండి, అందరు తీసుకుంటారు, అన్ని చీరలు తీసుకుంటారు.
మా దగ్గరే
తొందర చెప్పండి, ఇచ్చే రేటు ఇచ్చే రేటు చెప్పాలి.
ఇప్పుడు ఇంతసేపు లడా లడా వాడినావుగా, లడా లడా.
ఇచ్చే రేటే చెప్తున్నా బాబు మీకు.
లేదు లేదు, మరొక మాట చెప్పండి.
పోనీ ఒక యాభై తగ్గించుకొని ఇచ్చేయి
అన్నింటి మీదనా?
ఒకదాని మీద బాబు.
ఒక్కదానికి చెప్పండి.
మీ ఇంట్లో తిరిగే ఒక పాప ఉంది, ఆ పాపకి పనికొచ్చింది. పొద్దుటిలి మీ ఇంటికి ఒక ఒక ఆమె వచ్చింది, ఆమెకి పనికొచ్చింది. ఇవి గీల పాపకి పనికొస్తుంది. ఇది
అవన్నీ మాకొద్దు,
తీసుకో బాబు, అగ్గు అలా
కరెక్ట్ దొరికింది. వద్దంటే వచ్చిన మొక్కలే కరెక్టే కరెక్టే శాంతి.
అవన్నీ మాకొద్దు, అవన్నీ మాకొద్దు.
వద్దంటే వచ్చిన మొక్కలు తిరిగాయి.
ఆ డ్రెస్ ఎంత?
చెప్పు చెప్పు బాబు, మేము వెళ్తాం, మాకు లేటు అవుతుంది, ట్రైన్ పోతుంది అవతల.
ఇచ్చే రేటు ఇచ్చే రేటు చెప్పాలి. మీకు కూర్చో పిలిపించి కూర్చోబెట్టి బేరం చూపించి టీలు పోసి ఇవన్నీ చెప్తే కూడా కనీసం తక్కువ చేయట్లే.
మీ మీ ఇంటి ఆమె ఇంకా టీ పోయలే బాబు మాకు.
అది ఉదయం పూట పోసే కాదు.
ఇంతసేపు తిరిగి తిరిగి వచ్చినాము, కనీసం మంచి నీళ్ళు కూడా ఇయ్యలే.
బేరం ఓకే అయితే అన్ని ఇస్తాం,
చెప్పు మా పాప, మా పాప ఈ పాప అన్ని మూట కట్టుపోదాం, వాళ్ళు తీసుకోవటం లేదు కానీ పాప
తీసుకుంటాం. మీరే రేట్ పడినట్లేరు.
ఇంకా రేటు మేము తగ్గించాము బాబు. ఇంకా ఇక్కడికి లేదు బాబు, మాకు పాపము మా ఇంటి ఆయన దగ్గరికి పోవడానికి కూడా ఛార్జీ సరిపోదు బాబు మీరు ఇచ్చే డబ్బులు.
అన్నింటి మీద యాభై కాదు కానీ ప్రతి దాని మీద యాభై మా తగ్గించండి. ఫోన్ చేసి మీ ఇంటి ఆయనే వస్తారులే కానీ మీరు పోరు.
లేదు బాబు, మమ్మల్ని ఉరికిచ్చి కొడతారు మళ్ళీ డబ్బులు తక్కువ వస్తాయి.
ఏం కాదు, మళ్ళా మళ్ళీ వచ్చే వారం ఇంకో కొత్త సరుకు తీసు
మా అల్లుడికి తాగడానికి కూడా లేదు బాబు, సరిపోదు పైసలు.
మళ్ళీ వచ్చే వారం ఇంకో కొత్త సరుకు తీసుకురా.
నా బిడ్డని ఎల్లగొడితే నా బిడ్డని మళ్ళీ నేనే చదువుకోవాల్సి వచ్చింది.
అందుకని ఇచ్చే రేటు చెప్తే ఒకేసారి తీసుకుంటాం. ఇంకా
పోనీ వంద రూపాయలు తీచ్చ తగ్గి బాబా, మొత్తం మీద డబ్బులు ఇచ్చే తొందర.
మొత్తం మీద వద్దు.
లేదు లేదు, మేము పోవాలి. లైవ్ పెట్టినైతే
చూడు చూడు చూడు, ఒక రేట్ చెప్పండి. ఆ అన్నిటి మీద కాకుండా విడివిడిగా చెప్పండి.
లేదు లేదు, ఇంకా లేదు. మేము వేరే వాళ్ళ ఇంటికాడ లంచ్లు చేయము, మాది మేమే తింటాము ఇంటికి పోయాక.
మా దగ్గర టీలు అయిపోయినాయి వద్దు.
లేదు లేదు, పోనీ ఒక కూల్ డ్రింక్స్ అన్న తెప్పియండి, ఒక కూల్ డ్రింక్స్ అన్న ఉంటే ఇవ్వండి.
బేరం కానిస్తే ఆ?
మీ బాబు మీ బాబు కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తుందంట, కనీసం ఒక కూల్ డ్రింక్స్ కూడా ఇయ్యండి.
కూల్ డ్రింక్స్ తెప్పిస్తాం కానీ మీరు
ఆ పెద్ద ఆయన బాబుగా మాకు
కొంచెం జ్యూస్ ఇవ్వండి, జ్యూస్ ఇవ్వండి రేటు.
వద్దు వద్దు, అట్లా వద్దు. మేము వేరే మాకు ఒక గ్లాసులో పోసి మీ దాంట్లో మేము తాగమలా, అట్లా మేము తాగమమ్మా.
గ్లాస్ ఉందా మరి?
మీరే ఒక గ్లాస్ తెప్పించి అలా పోయిన అట్లా మేము తాగం, అట్లా మేము తాగమమ్మా.
ఓ, వచ్చేస్తుంది.
సారులే లేని మీరు
రేట్ రేట్ కాని పైసలు ఏమయ్యామమ్మా చెప్పు. అంగ ఆ చీర బాగున్నది, ఆ పింక్ సారీ ఎంతకో చెప్పు.
చీర మూడు వందల యాభై రూపాయలు, మూడు వందలు ఇచ్చే లేదు, ఆ చీర రెండు వందల యాభై అని చెప్పిన.
ఇందాక రెండు వందల యాభై అన్నారు. సరే ఎంతకి ఇస్తారు అది? ఎంతకి ఇస్తారు అది?
ఇది.
మూడు వందలు.
రెండు వందలకి ఇవ్వండి ఇంకా.
వందలకు కాదు. లేదు లేదు, రాదు
వస్తుంది వస్తుంది చూడండి.
రాదు బాబు. అది రెండు వందలు ఇచ్చి ఇది మూడు వందలు ఇచ్చి
ఇది నూట యాభై చెప్పిర్రు ఇందాక.
అది వంద రూపాయలకి ఇచ్చేయి.
అది వంద. అది
అది రెండు వందలు బాబు, ఇది మూడు వందలు, అది వంద రూపాయలు. ఇది రెండు వందలు ఇచ్చే పట్టు చీర, పట్టు చీర ఇది. మీ పిల్ల మీ పిల్లకి ఆరు నెలలకి మంచిగా ఫంక్షన్కి కట్టుకోవచ్చు మీరు.
ఎంతకు చెప్తుర్రు? ఎంతకి ఎంతకు చెప్తుర్రు అది?
ఇది వంద ఓన్లీ నాలుగు వందల రూపాయలు మాత్రమే.
నాలుగు వందలా?
ఆ పట్టు చీర బాబు ఇది చూడు, పట్టు చీర.
అది పట్టు కావట్టుందమ్మ, సిల్క్ అట్టుంది.
ఆ పిల్లగాడు వేసుకున్న ముడ్డికి వేసుకున్నది ఏడు వందల రూపాయలు పెట్టి కొంటుండు వాళ్ళ నాన్న. ఒక చీర పట్టు చీరని నువ్వు ఐదు వందల రూపాయల చీరని నాలుగు వందలకి ఇస్తే తీసుకోవా బాబు? చూడు చూడు నా బిడ్డ ఎంత మంచిగా చూపిస్తుంది, మీరు చూడు చూడు.
ఇచ్చే రేటు చెప్పట్లేరుగా.
చెప్తున్నాం అది మూడు వందలకి ఎవరైనా ఇస్తారా బాబు? తేపో, ఎవరైనా ఇస్తారా? తేపో, ఇస్తే మా చీరలన్నీ మీకే ఇచ్చేస్తా బాబు, ఫ్రీగా తీసుకే
బయట మార్కెట్లో ఇస్తారు.
మూడు వందలకే
అన్ని. ఆ ఇది మూడు వందలకి తక్కువ తెస్తే నీకు ఈ చీరలన్నీ ఈ సరుకు ఇచ్చేస్తా బాబు. ఈ సరుకులు మొత్తం తీసుకో, ఫ్రీగా తీసుకో, ఇవన్నీ ఫ్రీగా ఇచ్చేస్తాను
మాకు ఫ్రీగా వద్దులే కానీ కావాల్సినవి ఎంతకి ఇస్తారో చెప్పు.
చెప్పిన బాబు. ఇంకా ఎంత తక్కువ చెప్పితే మా ఇంటి దగ్గర రానివారు బాబు మమ్మల్ని.
ఇప్పుడు వచ్చిరుగా అంతే వస్తారులేండి.
ఇంటి నిండా ఆఫీసర్లే ఇట్లా గీసులాడతావే బాబు నువ్వు
మేము
అట్ట అట్ట గీసులాడితేనే ఇట్లా ఆఫీసర్లు ఆయన.
పైసలకి. లే బాబు, ఇస్తావా? మేము వెళ్ళిపోమా చెప్పు.
మీరే ఇచ్చినట్లేరు, ఇచ్చే రేటు ఉంటే ఉండండి.
లే, మీ పెద్ద బాబు ఉన్నప్పుడు చెప్పురి, వస్తాం మేము.
లేదు లేదు, ఉన్నా కూడా అప్పటికి నేనే బేరం చేస్తా.
మీ ఇంటి పెద్ద బాబు ఉన్నప్పుడు వస్తాం. లేదు లేదు, ఆ పెద్ద బాబు కసే మమ్మల్ని చూసి అయినా డబ్బులు ఇస్తారేమో.
లేదు అప్పుడు కూడా నేనే ఉంటా.
చూసి
సరే, ఆ రోజే వస్తాం. లే బిడ్డలే, మనం పోదాం, మనకి లేటే అవుతుంది.
ఇచ్చే రేటు చెప్పండి, ఒక రెండు మూడు అన్నా తీసుకుంటాం.
ముసుగేసినారు.
లేదు ఇంకా లేదు, ఇక ఆఫ్ చేయరు ఇక.
సరే ఇది ఒకటి ఇవ్వండి.
ఇంతసేపు చెప్పి ఒకటి తీసుకుంటావా బాబు?
మా ఒక్కటే రేటు పడిన ఇచ్చిర్రు.
ఆ ఒకటి తీసుకో నూట యాభై రూపాయలకి.
ఉందన్నారు ఇందాక.
ఆహా, ఒకటి అయితే నూట యాభై. ఇవన్నీ తీసుకుంటే ఇవి ఇవన్నీ తీసుకుంటే యాభై యాభై వంద తగ్గిస్తా బాబు. అట్లా అయితే ఇచ్చి, లేకపోతే లేదు.
మీ అమ్మాయి ఎంత కష్టపడుతుందో ఆమె చూసినా కొంచెం రేట్ చెప్పండి.
అందుకే నా బిడ్డ కష్టం మరి. నా బిడ్డ నా అల్లుడికి పొద్దు గూకితే ఆరు వందలు రూపాయలు వచ్చిన మూడు వందల రూపాయలు అల్లుడికే పోతాయి బాబు. లేకపోతే నా బిడ్డని ఇంటికి రానియడు.
అన్నిటి మీద ఒక యాభై రూపాయలు తగ్గిస్తా అంటే తీసుకుంటాం.
అన్నిటి మీద తగ్గిస్తా బాబు, అన్ని తీసుకో, డబ్బులు ఇచ్చే.
అన్నిటి మీద ఒక్కొక్క దాని మీద
నా బిడ్డకి ఫోన్ పే చేయి బాబు, ఫోన్ పే చేయి.
ఒక్కొక్క దాని మీద యాభై రూపాయలు.
ఒక్కొక్క దాని మీద యాభై రూపాయలు అయితే మేము ఏమి తిని బతకాలి?
వస్తే చూడండి.
నా ఇంటి వాడు నా ఇంటికి రాని, నా అల్లుడు నా బిడ్డని రానియడు. నా బిడ్డకి ముగ్గురు పిల్లలు బాబు. ఆ పిల్లలు చూసి నాకు ఇద్దరు పిల్లలు బాబు.
నీకు
లే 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 లే, ఇక మాకు డబ్బులు
తగ్ తగ్గిస్తా అంటే ఇవ్వండి, లేకపోతే ఇంక వెళ్ళండి, వేరే బేరం చూసుకోపోండి.
దాకిలో.
అయిపోయింది ఒక.